మట్టెలు ఎందుకు పెట్టాలి? ఐదు సౌభాగ్య చిహ్నాలు స్త్రీకి. తప్పటడుగు వేయకు. కొందరి కోపం రావచ్చు, తప్పటడుగు అంటే ఏదో అనుకుంటాం, అది కాదు. ఇద్దరు కలిసి సప్తపదులలో ఒకరి ఇద్దరు అర్ధనారీశ్వర తత్వంతో పా పా నా లక్ష్మీనారాయణల పద్ధతిలో ఇద్దరు దంపతులు సప్తపదితో నడుస్తాం. నడిచేట కంటే ముందు ఆ ఐదు సౌభాగ్య చిహ్నాలయే అవి పుట్టినప్పటి నుంచి ఉంటాయి. పుట్టినప్పటి నుంచి గాజులు ఇవన్నీ ఉన్నాయి. కానీ మట్టెలు ఎందుకు? ప్రకృతి పురుషుడు, ప్రకృతికి పురుషుడు స్వాధీనం, ప్రకృతి స్త్రీ, పురుషుడు పరమాత్మ. ఈ రెండు ఏకమైతే సృష్టి జరుగుతుంది. ఆ సృష్టికి గొప్పది ఆనందం. ఆ ఆనందం కావాలంటే భార్య అనే దాన్ని తక్కువ చూడకుండా గొప్పగా చూచి నీకే నేను వైభవంగా అందిస్తున్నానని భార్య పాదములకు తాను మట్టియలు ఉంచుట గొప్పదైన సదా ఆచారం. కానీ ప్రాంతాలలో ఈ ఆచారాలు వేరున్నాయి. ప్రాంతాలలో ఆడబిడ్డ మట్టెలు తొడుగుతుంది ఒకచోట, ప్రాంతాలలో కడప ఆ ప్రాంతాలలో పురుషుడికి కూడా మట్టియలు ఉన్నాయి. మనం శిల్పశాస్త్రంలో చూస్తే మట్టెలు పురుషులకు కూడా ఆయా విగ్రహాలలో కనపడతాయి. ఆ దాని వెనక ఉండే సదాచారమైన వ్యక్తిత్వం ఏమిటంటే తప్పటడుగు వేయకు, చూచి నడువు. అందుకోసం దృష్టిపూతం యసేత్ పాదం అని శాస్త్రం. చూపుతో జాగ్రత్త, పాకురు మీద కాలు వేయకరా, జారి పడతావు, జాగ్రత్తగా పాదాన్ని ఉంచు అనటానికి పాదాలకు మట్టియలు సౌభాగ్య చిహ్నాలు. శుభం.
భార్యాభర్తలు ఒకరినొకరు పేరు పెట్టి పిలుచుకోవచ్చా?
పేరు పెట్టుకొని పిలుచుకోవడం అనేది పెద్ద చిన్న. ఈ మధ్యకాలంలో పేరు లేకుండా పిలవటం లేదు. ఏమోయ్ అంటున్నారు, అవన్నీ వేరు. కానీ పిలవకూడదు అని పెద్దల యొక్క అనుగ్రహం. ఎక్కడ శాస్త్రంలో ఇవి లేవు, మన ఆచారాలు మాత్రమే. కానీ ఒక్క మాట మేము చెప్పగలుగుతాం, ఏమిటి? రామాయణంలో పద్నాలుగు సంవత్సరాల తర్వాత లక్ష్మణుడు ఊర్మిళ భార్య దగ్గరికి వచ్చాడు. లక్ష్మణుడు ఎలా ఉన్నాడు? జడలు దాలిచి తపస్సుల చందమునను. లక్ష్మణుడికి నిద్ర లేదు. పద్నాలుగేళ్లకు బక్క చిక్కిపోయాడు. శరీరం ముడతలు పడింది, గడ్డాలు మీసాలైనాయి. అప్పుడు సీతమ్మ ఏమంది రాముడితో, ఇంకా ఈయనని ఎంతకాలం నీ దగ్గర ఉంచుకుంటావు, పద్నాలుగేళ్లు ఉన్నాడు సరిపోలేదా, పంపించు ఆవిడ దగ్గరికి అనగానే అన్న ఆజ్ఞను తీసుకున్నాడు, భార్య దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఊర్మిళ ఏమంది అక్కడ? మా అక్క మా అక్క మరిది చూచిన దండించు నిన్ను అని జానపద పాటలలో ఈ మాటలు వినపడతాయి. మా అక్క మరిది చూచించు చూచిన దండించు నిన్ను, పరపురుషుడివి, ఎవరో వచ్చారు అంతఃపురంలోకి అని అంటుంది. అక్క అంటే సీత, మరిది అంటే లక్ష్మణుడు. మా ఆయన అని మనమంటాను, ఆ మాట కూడా అనలే.
అది మన భారతదేశానికి తలమానికంగా ఉండేటువంటి సంప్రదాయం. కనుక వీలైనంత వరకు భర్తను పేరుతో పిలవకుండా ప్రేమతో ఏమండి ఉన్నారా అని పిలుచుట మంచిది అని భావిస్తాం.
ఆడవారు తలనీలాలు ఇవ్వవచ్చా?
ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వకూడదు శాస్త్రం శాస్త్రం. కానీ పుట్టెంటుకల్లో స్త్రీ పురుష భేదం లేదు. ఎప్పుడైనా పుట్టెంటుకల్లో ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ ఇచ్చేస్తాం. పెళ్లి తర్వాత ఇవ్వకూడదు అని ఒకటి. అంతేకాదు, నిన్ననే కుంభమేళ జరిగింది. త్రివేణి సంఘంలో తప్పకుండా వెంట్రుకలు ఇవ్వాలి అని అక్కడి వాళ్ళ ఆచారం సదాచారం. అది మొక్కులు. అంతేకాదు, ఏడుకొండల రాయుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏడుకొండల రాయుడి దగ్గర కళ్యాణ కట్టలో మంగళవారం నాడు కూడా క్షురకర్మ ఉంది. మళ్ళీ ఎక్కడైనా మంగళవారం సెలవు కదా, తీయకూడదు కదా, అమంగళం అనుకుంటాం కదా. మళ్ళీ ఇవన్నీ మనం కల్పించుకున్నవే తప్ప ఎక్కడ శాస్త్రంలో లేదు. వేణీ సంహారం అనే నాటకం గొప్పది. అక్కడ ద్రౌపదికి భీష్ముడు భీష్ముడు కాదు భీష్మ పితామహుడి అనుగ్రహ ఆశీర్వచనంతో, భీముడు ఆ పెద్దల అనుగ్రహంతో తాను దుశ్శాసన్ని వధించిన తర్వాత రక్తాన్ని తీసుకొచ్చి ఆమె శపథం చేసింది కాబట్టి తాకించాడు తప్ప వేరే లేదు. కనుక ఆడవాళ్ళు వెంట్రుకలు తీయడం ధర్మము కాదు. అది వేరు, ఇది వేరు. కొందరు ముడుపుగా ఇస్తున్నారు మొక్కుగా, అది వాళ్ళ వాళ్ళ ఆచారాలు మాత్రమే. శుభం.
ఇంటికి ముత్తైదువులు.